ఓం శివాయ నమ శ్రీ మాత్రే నమ ప్రేక్షకులకందరికీ ఈ యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నమస్కారము ఇప్పుడు సెప్టెంబర్ మాసం ఎలా ఉంది ఎలా నడుస్తుంది మరియు వాళ్ళ స్థితిగతులు ఏమిటి ఈ పన్నెండు రాశుల్లో ఉండవలసిన వాళ్ళందరికీ ఈ రావుకేతువుల దిశ ఎలా ఉంది ఎలా నడుస్తుంది అనేది చెప్పబోతున్నాం ఓం నమ శివాయ మొదటిగా మేషరాశి సెప్టెంబర్ నెల మేషరాశి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం రావు బలం లక్ష్మీ బలం దిశ బలం గురుబలం కేతు బలం వల్ల ఇప్పుడు కేతు గురించి కొంత సమస్యలు అనేది కొంచెం ఎదురవుతుంది కాబట్టి మరి ఈ మేషరాశిలో ఏ కార్యక్రమం అనుకున్నా ఏ పని చేస్తామనుకున్నా కూడా కొన్ని కొన్ని కార్యక్రమాలు చేతిగాడుకు వచ్చి చేజారిపోవటం కొన్ని రంగాలలో చాలా వరకు బాగుంటుంది కొన్ని కొన్ని రంగాలలో కొంత అనుకూలంగా లేదు కాబట్టి కొంచెం ఆలోచన చేసి ముందడుగు చేయాల్సి వస్తుంది మరి ఈ రాశిలో ఉండవలసిన వాళ్ళకి శని ప్రభావం వలన ఏ పనైనా కానీ ఏ కార్యక్రమం కానీ ఏదో ఒక విధంగా బ్రేక్ అయిపోతుంటుంది మళ్ళా బ్రేక్ అయిన గా ఏ కార్యక్రమం చేస్తాం అనుకున్నా కూడా చేతిగాడికొచ్చి చేజారిపోతుంది మరి ఈ మేషరాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ అదృష్ట బలం యోగ బలంలో చూసుకుంటే ఎన్నో రోజుల నుంచి వీళ్ళు కలలగనే సమయం వచ్చింది మరి ఎన్నో రోజుల నుంచి బాడి ఇంట్లో ఉంటూ బాడిగింట్లో ఉంటూ సొంత విల్లు కావాలని ఎన్నో ఆశలు చూసుకుంటూ ఎన్నో ఆశలు గురించి ఎదురు చూసే వాళ్ళందరికీ ఇప్పుడు ఎదురయ్యే మార్గం దగ్గరకు వచ్చేసింది ఈ నెలలో పదహారో తారీఖు నుంచి ఎదురొచ్చే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి మరి ప్రయాణాలు చాలా వరకు తిరిగి రావాల్సిన యోగం అనేది కనబడుతుంది శరీర పరంగా మానసికమైన ఇబ్బందులు కొన్ని ఎదురయ్యే మార్గాలు కొన్ని కనబడుతున్నాయి వ్యాపార రంగంలో చాలా చాలా వరకి బిగినింగ్స్ పరంగా అభివృద్ధిగా ఉండదు డౌన్గా ఉండదు సంపాదన తినేదానికి ఖర్చులకి దానికి దాని మందానికి సరిపోతుంటుంది పేరు చూస్తే రాజా మాదిరిగా ఉంటుంది పెట్టు చూస్తే ఏమీ ఉండదు చెడము తీరిక ఉండదు దమ్మెడ ఆదాయం ఉండదు కాబట్టి విద్యార్థులకి చాలా జాగ్రత్తగా ఉండాలి ఏకరగత అంటే వాళ్ళకి మైండ్ మనస్శా మనస్సు శాంతంగా ఉండాలి ఏ ఆ మనశ్శాంతత అనేది కరెక్ట్గా అయితే వాళ్ళ విద్యా విధానంలో అనుకున్న విద్యని కరెక్ట్గా కంప్లీట్ చేసి అనుకున్న దాన్ని పెద్దగా పూర్తి చేయాల్సిన యోగం అనేది ఇలా జాతక యోగంలో కనబడుతుంది మరి ఈ నెల చివరి పదిహేనో తారీఖు నుంచి కొద్దిగా జాగ్రత్తలు మీరు పడాలి ఈ పదిహేనో తారీఖు లోపులో కొన్ని కార్యక్రమాలు రెండు విధానాలుగా కనబడుతుంది ఎందువల్ల అంటే గోడ మీద పిల్లి ఇటు దూకితో తెలవదు అటు దూకితో తెలవదు అదే విధంగా ఈ రాశి వాళ్ళకి శని ప్రభావం వలన తర్వాత కేతు ప్రభావం వలన ఈ రెండింటి మధ్యలో నిలబడిపోయింది అయితే ఈ పదిహేనో తారీఖు లోపులో అయితే స్థాన చలనం అన్న ఉంటుంది లేకపోతే నష్ట ప్రభావం అన్న ఉంటుంది ఈ రెండిట్లో ఒక విధంగా కనబడే విధానం అనేది కనబడుతుంది కాబట్టి కుటుంబం సమస్యల్లో కొంచెం ప్రేమ అభిమానం గౌరవం అనేది కొంచెం సాధించుకోండి ప్రేమ విశేషాలలో మీరు కూడా చాలా వరకు తొందరపాటు లేకోకుండా నిదానం పడుతూ మీ విషయాలని వేరే వాళ్ళకి పబ్లిసిటీ చేయకోకుండా పని అయిన తర్వాత చెప్పుకోవాలి ఏ పనైనా కానీ ఏ కార్యక్రమైనా కానీ ఏ పూజా కార్యక్రమం కానీ ఏదైనా కానీ నిదానంతోనే బాగుంటుంది ఆచితూసి అడిగేయండి తొందరపాటు వల్ల ఎన్నో నష్టాలు ఎన్నో ప్రమాదాలు ఎన్నో షికాకులు కనబడుతున్నాయి కాబట్టి మరి మీ ప్రేమ సమస్యలో చూసుకుంటే చాలా వరకు ప్రేమ విశేషాల్లో విజయంగా కనబడుతుంది మరి మీ భాగ్ మీ భాగ్యస్వామితో అనుకూలంగా విజయంగా కలిసి ఇచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి మరి మధ్యరికత అనేది ఉండకూడదు ఏ కార్యక్రమైనా కానీ తొందరపాటు వల్ల మీకు ఎన్నో నష్టాలు ఎన్నో ఇబ్బందులు కొన్ని ఎదురే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి ఈ సన్నిశ్వరుడు ప్రభావం వలన మీకు ఏ కార్యక్రమం చేసినా ఏ పని అనుకున్నా కూడా చేతికాడుకు వచ్చి చేయజారిపోవటం మనశ్శాంతి లేకోకుండా ఉండటం ఏది అనుకున్నా కూడా ఏదో ఒకటి డిస్టమెంట్ కావటం ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి మరి ఏదైనా సరే మీ బంధు మిత్రులలో అతి జాగ్రత్త పడాలి దాంట్లో మీరు జాగ్రత్త పడకోకుండా ఉండేటికైతే దానివల్ల మీకు ఎన్నో నష్టాలు ఎన్నో ప్రమాదాలు ఎన్నో శకాకులు ఎన్నో ఇబ్బందులు ఎదురొచ్చే మార్గాలు కూడా కొన్ని కనబడుతున్నాయి కాబట్టి ఇప్పుడు మీ టయా టయాలు ప్రకారంగా చూసుకుంటే ఈ శనేశ్వరుడు గ్రహ దోషం వలన ఈ కేతు దోషం వలన మీకు ఏ కార్యక్రమం అనుకున్నా కూడా చేతికాడుకు వచ్చి నోటికి అందుకోకుండా పోతుంటుంది కాబట్టి మీరు చెయ్యాల్సిన పూజా బలం శనేశ్వరుడికి పూజా బలం చేయాలి శనేశ్వరుడికి క మీరు ఆరాధన చెయ్యండి మీకు దగ్గరలో ఉండాల్సిన నవగ్రహ దగ్గరికి వెళ్ళి తొమ్మిది వారములు శనివారాలు తొమ్మిది ప్రదర్శనలు చేసి నల్లటి నూములతో నూనె తీసుకొని ఆ నూనెతో ఆ నల్లటి నువ్వులతో అభిషేకం చేసుకుంటూ తొమ్మిది విగ్రహాలకి అభిషేకం అయితే మీలో ఉండాల్సిన శని ప్రభావము తగ్గిపోతుంది లక్ష్మి కలిసి వస్తుంది మనసు బాగుంటుంది చేసే కార్యక్రమాలు విజయవంతమయ్యే మార్గాలు ఉన్నాయి కాబట్టి ఎక్కడెక్కడో పోయి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాదర్ చెంది ఉన్నారు కాబట్టి తప్పకుండా ఈ కింద ఉండాల్సిన నెంబర్కి సంప్రదించినట్టుకైతే మీ పేరుని బట్టి మీ ఇంట్లో ఏముంది మీ ఒంట్లో ఏముంది మీ ఆఫీసులో ఏమి జరుగుతుంది మీ పిల్లల మీద ఏముంది ఏం జరుగుతుంది ఏం జరగబోతుంది అనేది కూడా మొత్తం చూసి చెప్పగలుగుతాం దేనికైనా ఒక పరిష్కారం మన దగ్గర దొరుకుతుంది కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి మమ్మల్ని సంప్రదించండి సర్వో జనా సుఖిలో భవంతు ఓ నమ శివాయ నమ